హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవుని ప్రియ సంగమ, అనుదినము ఆత్మీయ ఆహారముగా వాక్యమును ధ్యానించుకుంటా ఉన్నాము. ఈరోజు కూడా దేవుని యొక్క వాక్యమును మనం ధ్యానించుకుందాము. ప్రియ దేవుని బిడ్డలారా, ఐగుప్తులో బానిసలుగా ఉన్నటువంటి ఇశ్రాయేలీయులను తన ప్రజలను ఆయన తన మోషే తన నమ్మకమైనటువంటి, తన ఇల్లంతట్లో నమ్మకమైనటువంటి మోషే నాయకత్వంలో ఆ ఐగుప్తు నుండి తన ప్రజలను విడిపించినాడు. హల్లెలూయా. విడిపించినాడు. ఆ విడిపించటము కూడా ఒక గొప్ప కార్యాలు జరిగించి విడిపించినాడు. ఫరో అంటాడు, మోషే వెళ్ళి యెహోవా దేవుడు చెప్తున్నాడు తన ప్రజలను విడిచిపెట్టాలని. తన ప్రజలను విడిచిపెట్టినప్పుడు తనను ఆరాధించటానికి వారిని విడిచిపెట్టాలంటే ఆ యొక్క ఫరో అంటాడు, యెహోవా ఎవడు అంటాడు. ఆ మాట చాలా అనడం ఈజీగా అన్నాడేమో కానీ ఫరో అది దేవుడు చాలా సీరియస్గా తీసుకున్నాడు. యెహోవా ఎవడు అంటే మరి యెహోవా ఎవడో ఆ ఫరోకు తెలియజేయాలి కదా. కనుక యెహోవా ఎవరు అనేది తెలియజేసేటప్పటికీ అప్పుడు ఫరో అంటాడు, నేను తప్పు చేస్తున్నాను, నన్ను క్షమించండి, మీరు వెళ్ళండి, నా కోసం ప్రార్థన చేయండి అంటూ అంటూనే మళ్ళీ బానిసత్వంలోకి ఇశ్రాయేలును లాగాలని చూస్తాడు. కానీ చివరి తెగులైనటువంటి మరణదూత ఐగుప్తు దేశం అంతట్లో రాజు ఇంట్లో మొదలుకొని కూలి పని చేసుకునే వాళ్ళ ఇంట్లో వరకు కూడా జ్యేష్ఠ సంతానము, ప్రథమ సంతానము చచ్చిపోయి మహాఘోషబుట్టి అప్పుడు ఫరో ఇక ఆ దెబ్బతో యెహోవా దేవుని ఎదురుగా నిలబడలేక, తన ప్రజలని బంధించలేక ఇంకా వదిలేస్తాడనమాట. బయలుదేరుతారు ఇశ్రాయేలు. బయలుదేరిన తర్వాత మోషే నాయకత్వంలో అహరోనుతో కలిసి బయలుదేరిన తర్వాత ఎర్ర సముద్రం రావడం చూస్తాం మనం. ఇలా ఎర్ర సముద్రాన్ని మళ్ళీ దేవుడు మోషే ద్వారా కర్ర ఎత్తిన వెంటనే అవి రెండుగా పాయలు అయిపోవడం, ఆ తర్వాత దాటుకొని రావటం, మళ్ళీ తర్వాత ఆహారం అవసరం అంటే మన్నా కురిపించడం, నీళ్ళు అవసరం అంటే బండ నుండి నీళ్ళు ఇప్పేయటం, ఇవన్నీ మనకు తెలుసు. ఆహారం పైగా వీళ్ళకి మాంసాపేక్ష కలిగి మాంసం అడిగితే కూడా ఇవ్వటం, చాలా దేవుణ్ణి వాళ్ళు చాలా బాధ పెడుతూ కోరికలు కోరుతూ, నువ్వు తీసుకొచ్చినావు కదా, నువ్వు పెట్టలేవా ఈ ఆహారము, నువ్వు ఇయ్యలేవా ఈ ఆహారము, ఏంటి ఇలా నడిపించుకుంటూ పోతున్నావు, ఇదేనా నువ్వు మాకు చేసేది, ఇలా దేవుణ్ణి ప్రశ్నిస్తూనే వెళ్తున్నారు. కానీ దేవుని యొక్క పరమార్థం ఎరగలేదు. దేవుడిచ్చే ఆ కనాను, ఆ యొక్క పాలు తేనెలు ప్రవహించే ఆ దేశం యొక్క ప్రాముఖ్యత ఎరగలేదు. ఈ యొక్క ఈ యొక్క లోక సంబంధంగా శరీర సంబంధమైన తిండి తిండి తిండి, ఆ సుఖము, వాటి కొరకే ఇశ్రాయేలీలు ఇక దేవునికి వ్యతిరేకంగా మాట్లాడడం జరిగింది. దేవునికి అసహ్యం వేసింది, దేవునికి బాధేసింది. వాళ్ళ యొక్క గొనుగుళ్ళు సన్నుగుళ్ళు దేవుని శోధిస్తూ ఉన్నారు. నువ్వు విడిపించినావు కదా, అక్కడనే బాగుండే, అక్కడే బాగా కీరకాయలు దోసకాయలు చేపలు తింటుంటిమి, నువ్వు విడిపించుకొని తీసుకొని వచ్చి ఏం చేస్తున్నావు మాకి? ఆ పైన నుండి వచ్చే పాడే ఆ మన్న తినాలన్నా మేము, రుచి పసి లేని ఆ మన్న తినాలంటే, ఆ రుచి పసి లేని మన్న అంటున్నారు కానీ దాని యొక్క వాల్యూ తెలియలేదు వాళ్ళకి. దేవదూతలు తినే ఆహారమును వాళ్ళకి అనుగ్రహించినా కూడా వాళ్ళకి ఆ వాల్యూ తెలియలేదు. దేవుని యొక్క శక్తి ఏంటో, దేవుని యొక్క దేవుడు వీరి పట్ల ఏం చేయాలనుకున్న దాని గురించి ఆలోచించటం లేదు. కానీ ఎంతసేపున్నా మాకు ఏమిస్తున్నావు నువ్వు, ఆ ఐగుప్తులో ఉన్నప్పుడు మేము ఎలా ఉన్నాం, నువ్వు తీసుకొని వచ్చినాక నువ్వేం చేస్తున్నావు మాకి, అక్కడే వాళ్ళు బాగా చూసుకుంటే ఎంత పని చేయించినా మంచిగా తింటూ ఉంటిమి, అదే ఉంది. కానీ ప్రభు యొక్క ఉద్దేశము, ప్రభు యొక్క ఆశయం ఏంటి, వీరు దేవుని ప్రజలని వాళ్ళ పట్ల ఏం చేస్తున్నాడు దేవుడు, ఏం సిద్ధపరిచినాడు అనే దాంట్లో గురించి లేదు. ఆ కనానును సిద్ధపరిచినాడు, ఆ పాలు తేనెలు ప్రవహించి ఆ కనాను చేరాలి, అది వీరి పట్టణము, శత్రువులు దాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఆ శత్రువులను జయించి ఆ యొక్క సమృద్ధి గల, ఆ సంతోషము గల, ఆ నెమ్మది గల ఆ స్థానమును, ఆ స్థలమును దేవుడు ఇయ్యాలని కోరుకున్నాడు అనే దాని గురించి ఇశ్రాయేలీలు పెట్టలేదు మనస్సు. ఇప్పుడు కూడా చాలామంది అంతే, రక్షణలోకి వచ్చిన తర్వాత దేనో ఒకదాన్ని ఆశిస్తూ దేవుని దగ్గర ప్రార్థన చేస్తూ ఉంటారు. ప్రార్థన, నీ దగ్గరకు వచ్చినాం కదా, నువ్వు ఇది చేస్తావు, నువ్వు ఇస్తావు, నువ్వు ఆశీర్విస్తావు, నువ్వు అంతగా దీవిస్తావు, అంతగా ఆశిస్తావు. లోకంలో ఆశీర్వాదాలన్నీ నువ్వు నీ కళ్ళతో, నీ శరీరంతో ఉన్న కళ్ళతో నువ్వు చూడగలుగుతున్నావు, దానిలో ఓ ఇది ఇదే ఆశీర్వాదం అనుకుంటావు. కానీ ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాల మీద ఎందుకు నువ్వు మనసు ఉంచవు? ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు విశ్వాసమనున్నది నిరీక్షించు వాటి యొక్క నిజ స్వరూపము. మనం విశ్వసించినది క్రీస్తుని విశ్వసిస్తున్నాము, మనం చేరాల్సినది పరలోక పట్టణము. అక్కడ మనము చూసేటివి, అక్కడ మనము ఆ యొక్క ఆరాధన, ఆ యొక్క గొప్పగా అక్కడ ఉండేటువంటి పరిశుద్ధత, ఆయన సన్నిధిలో ఉండేటువంటి ఆ యొక్క సన్నిధి, ఆత్మ నడిపింపు, అవంతా మనం అక్కడ అనుభవిస్తాము. ఆయన సంచారము, మనము ఆయనతో పాటు సంచరిస్తాము, ఆయనతో పాటు అధికారం చేస్తాము, మనం ఏలే వాళ్ళంగా ఉన్నాం. ఇవన్నీ గమనించుకోరు విశ్వాసులైన క్రైస్తవులు. ఎంతసేపు ఉన్న స్వస్థతలు స్వస్థతలు, ఆశీర్వాదాలు, డబ్బు, ఇండ్లు, ఉద్యోగాలు, వీటి మీదనే ఉంది. కొంతమంది అయితే పైగా మళ్ళీ బ్లాక్మెయిల్ చేస్తున్నారు దేవుని. ఏంటంటే అప్పుడు మేము లోకంలో ఉన్నప్పుడు బాప్తిసం తీసుకోకముందే బాగుంటుండే, బాప్తిసం తీసుకున్నాక అబ్బా ఈ కష్టాలు తట్టుకోలేకుండా ఉన్నాం.
ఏంటి లోకమే అంత బాగుందా? కష్టంను దేవునితో, దేవుడు ఉన్నాడు, నీ కష్టంలో నన్ను ఈ కష్టం నాకు అప్పగించడు, ఈ దుఃఖానికి అప్పగించడు అనే విశ్వాసం లేదా? పైగా ఇంకా కొంతమంది ఏంటంటే తప్పులు పట్టుకుంటా వాళ్ళు బాప్తిజం తీసుకోకముందే బయట ఉన్నప్పుడే బాగుంటుండే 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 అటే వెళ్ళిపోతా ఉన్నారు, లోకంలోకి వెళ్ళిపోతున్నారు. ఇక పూర్తిగా అసలు అంతా మార్పు చెందుతూ ఉన్నారు, ఎక్స్ క్రిస్టియన్స్ అయిపోతూ ఉన్నారు. ఎందుకని? ప్రాముఖ్యత తెలియలేదు. ఆయన ఎందుకు నీకు రక్షణ ఇచ్చినాడు, ఆయన ఎందుకు నీకు బాప్తిసం ఇచ్చినాడు? ఇదిగో కనాను లాంటి ఇశ్రాయేలుకు కనాను ఎటువంటి లోక సంబంధమైన సమృద్ధి, సంతోషాలు, సమాధానము, నెమ్మది, పాలు తేనెలు ప్రవహించేటువంటి దేశము అంతకంటే 1000 రెట్ల ఆధిక్యత కలిగి ఆనందము కలిగే పరలోక పట్టణము గొప్పది. అక్కడ బంగారుమయ పట్టణం అది, పరిశుద్ధులు నివసించే స్థలం అది. అందులో దేవుని యొక్క ఆరాధన జరిగేటువంటి స్థలం అది. అది అందరూ వెళ్ళే స్థలము కాదు. ప్రియ దేవుని బిడ్డలారా, అయితే ఈ యొక్క ఇశ్రాయేలీలు ఆ యొక్క కనానుకు చేరలేకపోయినారు. దేన్ని బట్టించి వాళ్ళు చేరలేకపోయినారో మనం 3 రెఫరెన్స్లు మనం చూద్దాము. మొదటిదిగా అవిశ్వాసం ద్వారా వాళ్ళు అక్కడికి చేరలేకపోయినారు. విశ్వాసము స్థిరంగా ఉండాలి. పరలోక రాజ్యం కొరకు నువ్వు విశ్వాసము స్థిరపరచుకోవాలి. మన హెబ్రీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 19వ వచనంలో చూసినట్లయితే, అవిశ్వాసము చేతనే వారు ప్రవేశింపలేకపోయిరని గ్రహించుచున్నాము. అవిశ్వాసము, విశ్వాసము లేదు, అవిశ్వాసం వల్ల వాళ్ళు చేరలేకపోయినారు. నువ్వు కూడా పరలోక రాజ్యం చేరాలంటే అవిశ్వాసం ఉంటే నువ్వు చేరవు. విశ్వాసిగా ఉంటేనే. విశ్వాసం అనేది ఏంటి అంటే నిరీక్షించు వాటి యొక్క నిజ స్వరూపము. నిరీక్షణ వేటి గురించి నిరీక్షణ? బంగారుమయ పట్టణము, పరలోక పట్టణము, ప్రభు సన్నిధి, అక్కడికి వెళ్తాము, అక్కడ దుఃఖం లేదు, అక్కడ ఏడుపు లేదు, అక్కడ ఆనందం ఉంటుంది. అది ఒక నిరీక్షణ. ఆ నిరీక్షణ కలిగి విశ్వాసముతో ఇక్కడ ఎన్ని కష్టాలైనా, ఇబ్బందులైనా, మరి ఎన్నో రకాలైన సమస్యలు అందరికీ ఒకటే ఉండవు కదా. అందరూ సమస్యల గుండా ప్రభు చేయబట్టుకొనే ముందుకు సాగాలి, అదే విశ్వాసం. తర్వాత రెండవదిగా అవిధేయత. హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 18వ వాక్యంలో మనం చూసినట్లయితే, తన విశ్రాంతిలో ప్రవేశింపరని ఎవరిని గూర్చి ప్రమాణం చేసెను? అవిధేయులైన వారిని గూర్చియే కదా. చూడండి, అవిధేయులైన వారు, అవిధేయత కలిగిన వారు విశ్రాంతిలో ప్రవేశించరని చెప్పినాడు దేవుడు వాక్యం.
అవిధేయత అనేది కూడా ఎఫెసీ పత్రికలో మనం చూసినట్లయితే అది ఒక ప్రేరేపించే దురాత్మ శక్తి అంట. నువ్వు లోబడొద్దు, నువ్వు లోబడొద్దు. ఒక పక్క వాళ్ళ అమ్మ చెప్తుంటుంది, వాళ్ళ నాన్న చెప్తుంటారు, వాళ్ళ పెద్దవాళ్ళు చెప్తుంటారు, వాళ్ళ అత్త మామ ఎవరో ఒకరు ఏదో ఒకటి సేవకుడు చెప్తుంటాడు, పరిచర్య చేసే కూడా ఇట్లా మనసు అంటే లోపల అంటుంటుంది అవిధేయత దురాత్మ. లోబడొద్దు, విధేయత చూపొద్దు, ఎదురాడు, ప్రశ్నించు, ఇలాంటివి ఇదొక దురాత్మ శక్తి. ఎఫెసీ 2:2 ఉంది, మీరు చదువుకోండి. ప్రేరేపిస్తుంటుందంట, అవిధేయతకు ప్రేరేపిస్తుంటుందంట ఈ దురాత్మ. లోబడొద్దు, వినొద్దు, ఎదురాడు, ఎదురు మాట్లాడు. సో అలా అవిధేయత అనేది ఉండకూడదు. అవిధేయత వల్ల కూడా మరి కనానుకు వాళ్ళు చేరలేదు, పరలోక రాజ్యానికి నువ్వు కూడా చేరవు. విధేయత కలిగిన మనసు నీకు ఉండాలి. విధేయత, వాక్యమునకు విధేయత, దేవుని మాటకు విధేయత, సేవకుని మాటకు విధేయత. వాక్యం ఏం బోధిస్తుంది, వాక్య ప్రకారంగా నేనున్నానా? వాక్యం ఒక అద్దం లాంటిది, వాక్యం ఒక ఖడ్గం లాంటిది. నీలో ఉన్నటువంటి ఎండిన వాటిని, నీ ఏమంటారు అవి పనికిరాని వాటిని అన్నింటినీ కట్ చేసుకుంటూ పోతుంది. అలాగా సిద్ధపడాలి. కొంచెం గాయం అవుతుంది, మరి కట్ చేస్తే గాయం అవుతుంది కదా. వాక్యం బోధిస్తున్నప్పుడు సేవకుడిని నా గురించి చెప్తున్నాడు అనిపిస్తుంది. నిజమే, నీ గురించే పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు అని కానీ నువ్వు అని విధేయత చూపిస్తే నిజమే నా గురించే పరిశుద్ధాత్మ దేవుడు చెప్పిస్తున్నాడు. లేకుంటే వాళ్ళకు మాకేంటి శత్రుత్వం? సేవకులకి అవి ఇవి విశ్వాసుల పైన ఏమైనా కక్ష ఉంటుందా? ఉండదు. సేవకుడు చెప్తున్నాడు అంటే పరిశుద్ధాత్మ దేవుడు మా కోసం చెప్పిస్తున్నాడు అని విధేయత చూపిన వారి జీవితాలు గొప్పగా మార్పు చెందుతాయి. విధేయత పరలోక రాజ్యానికి చేరుస్తుంది, అవిధేయత నరకానికి చేరుస్తుంది. తర్వాత హృదయ కాఠిన్యము మూడోదిగా హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 8-9 వాక్యాలు మనం చదివితే, నేడు మీరు ఆయన శబ్దమును వినిన యెడల అరణ్యంలో శోధన దినమందు కోపం పుట్టించినప్పటి వలె మీ హృదయములను కఠినపరచుకొనకుడి. కఠినపరచుకొనకుడి. 40 సంవత్సరములు నా కార్యములను చూచి మీ పితరులు నన్ను పరీక్షించి శోధించిరి. కావున నేను ఆ తరం వారి వలన విసిగి వీరెల్లప్పుడూ తమ హృదయాలోచనలలో తప్పిపోవచ్చున్నారు, నా మార్గములను తెలుసుకొనలేదు. గనక నేను కోపంతో ప్రమాణం చేసినట్టు వారు నా విశ్రాంతిలో ప్రవేశింపరని చెప్పి తిని. విశ్రాంతిలో ప్రవేశించడానికే ఈ యొక్క రక్షణ బాప్తిసము. విశ్రాంతిలో ప్రవేశించకుండా పరలోక రాజ్యం ప్రవేశించకుండా చేసేది ఏంటంటే హృదయ కాఠిన్యము. చూడండి, ఇత్తనాలు చల్లుతా ఉన్నాడు ఆయన, ఇత్తనాలు చల్లుతా ఉన్నాడు.
విత్తుటకు బయలుదేరినాడు. త్రోవ పక్కన పడిన ఇత్తనాలు కాకులు ఎత్తుకుపోయినాయి. తర్వాత ముళ్ళ కంపలలో పడిన ఇత్తనాలు ముళ్ళు అణచివేయడం వల్ల అవి మొలిచి పెరగలేదు. ఆ తర్వాత బండ మీద ఉన్న ఇత్తనాలు అవి కూడా మొలిచినాయి, వేరొచ్చింది. కానీ ఎండ రావటము, ఎండ పడ్డము, ఆ వేరు లోపలికి తన్ని లోపలికి పోలేక, ఆ బండ ఉండడం, కఠినమైన ఆ బండ ఉండటం వల్ల వేరు లోపలికి పోలేక ఆ యొక్క ఇత్తనాలు, ఆ మొలకలు ఏమైపోయినాయి? ఎండిపోయినాయి. వాక్యంను లోతుగా వెళ్ళనీయండి. వాక్యము లోపలికి శుద్ధి చేయనియండి. మిమ్మల్ని లోపలికి శుద్ధి చేస్తుంది వాక్యం. లోపలివి లోపల ఇంకా ఉంటాయి కొన్ని కొన్ని పనికి మాలిన ఆలోచనలు, పనికి మాలిన తలంపులు, వాటి వరకు వెళ్ళనియండి. తలంపులు, ఊహల కాడికి వాక్యం వెళ్ళనియండి. అక్కడి నుండి శుద్ధి చేయబడాలి. కఠినంగా ఉండొద్దు. ఇంక వీడికి చాలు, మరీ లోపలికి వెళ్ళి భక్తి పరులుగా ఉండొద్దని ఎందుకు అట్లా కఠినంగా ఉంటారు? కఠిన్యం చూపియొద్దు. హృదయము కఠినత్వంగా ఉండకుండా మృదువుగా ఉండాలి. మాంసపు గుండె కలిగి ఉండాలి. అప్పుడు మంచి పొలంగా మారాలి. అప్పుడు వాక్యము లోతుగా వెళ్ళిపోతుంది. 30 అంతలు, 60 అంతలు, 100 అంతలుగా ఫలిస్తుంది. అది మంచి మనస్సు, యోగ్యమైన మనస్సులోనే ఆ యొక్క ఫలింపు కలుగుతుంది. హృదయ కాఠిన్యం వల్ల కూడా పరలోక రాజ్యము చేరలేము. ఇశ్రాయేలీలు కూడా హృదయ కాఠిన్యం వల్లనే కనాను చేరలేదు. దేవుని యొక్క విశ్రాంతిలో పరలోక రాజ్యంలో ప్రవేశించాలి అంటే అవిశ్వాసం ఉండకూడదు, అవిధేయత ఉండకూడదు, హృదయ కాఠిన్యం ఉండకూడదు. ఆ రోజున ఇశ్రాయేలీలు ఇలాగ ప్రవర్తించినారు. అవిశ్వాసము, అవిధేయత, హృదయ కాఠిన్యం. అందుకే వాళ్ళు కనాను ప్రవేశించలేక మధ్యలోనే ఎడారిలో, అరణ్యంలో రాలిపోయి నశించిపోయినారు. అయితే అవన్నీ దృష్టాంతములుగా నీకోసం నా కోసం రాయించి పెట్టినారు. ఇప్పటికైనా వాక్యం నీతో మాట్లాడుతున్నప్పుడు నిన్ను నీవు పరీక్షించుకుంటూ, వాక్యంలో నిన్ను నీవు పరీక్షించుకుంటూ సరి చేసుకుంటూ ఆత్మలో వర్ధిల్లుదురుగాక, పరలోక రాజ్యం చేరుదురుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలు. విన్న వారిని దీవించండి, ఆశించండి. విన్న వాక్యము హృదయంలో ఫలించినట్లు సహాయం దయచేయండి. యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభుయేసు నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించునుగాక. ఆమెన్.